దేశంలోనే అత్యున్నత పోలీస్ స్టేషన్లలో ఎనిమిదవ ర్యాంకింగ్ హైదరాబాద్ పాతబస్తీ షా అలీ బండ పోలీస్ స్టేషన్కు రావడం గర్వకారణమని షా అలీ బండ ఇన్స్పెక్టర్ రవికుమార్ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్, హైదరాబాద్ నగర సిపి సివి ఆనంద్, దక్షిణ మండలం డీసీపీ స్నేహ మొహరా, అదనపు డీసీపీ షేక్ జహంగీర్, ఏసీపీ చత్రినాక చంద్రశేఖర్, పోలీసు అధికారులకు షా అలీ బండ సీఐ రవి ధన్యవాదాలు తెలుపుతూ తమ అధికారుల గైడెన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ఆదేశాలు, సూచనల మేరకే ర్యాంకు వచ్చినట్లు సీఐ షా అలీ బండ తెలిపారు. అధికారులకు, తమ పోలీస్ స్టేషన్ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇదే స్ఫూర్తితో ఇంకా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని, తెలంగాణ పోలీసింగ్ గర్వపడేలా చేస్తామని తెలిపారు.
పోలీస్ స్టేషన్ దేశంలోనే ఆ, ఎనిమిదో ర్యాంకు అత్యుత్తమ పోలీస్ స్టేషన్గా ఆ, సెలెక్ట్ కావడం జరిగింది. ఈ విధంగా ఉత్తమ పోలీస్ స్టేషన్గా సెలెక్ట్ అయినందుకు మరి మాకు ప్రోత్సహించినటువంటి మన డీజీపీ సార్ గారికి, అదేవిధంగా మరి హైదరాబాద్ సిపి శ్రీ సివి ఆనంద్ సార్ గారికి, అదేవిధంగా మా సౌత్ జోన్ డీసీపీ మేడం స్నేహ మెహ్రా గారికి, ఏ- మా అడిషనల్ డీసీపీ సార్ జహాంగీర్ సార్ గారికి, అదేవిధంగా మా చత్రినాక ఏసీపీ సార్ చంద్రశేఖర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదంతా కూడా మా హైయర్ ఆఫీసర్స్ యొక్క గైడెన్స్లో వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ చేయడం వల్ల ఈరోజు మరి తెలంగాణ పోలీసింగ్ అనేది దేశంలోనే అత్యుత్తమ పోలీస్ స్టేషన్గా, పోలీసింగ్ వ్యవస్థగా మరి ముందుకు పోవడం అనేది గర్వంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నది. దీనికి సహకరించినటువంటి మా పోలీస్ సిబ్బందికి, మా పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఈ విధంగా మరి ఈ ర్యాంక్ రావడం అనేది మా మీద ఇంకో కొంచెం బాధ్యత పెంచినట్టుగా ఆ, మాకు మేము ఆ విధంగా ఫీల్ అయ్యి మరి ప్రజల్లోకి ఇంకా ముందుకు ఫ్రెండ్లీ పోలీసింగ్ కానీ, మరి ప్రజల్లోకి పోలీసింగ్ దగ్గరికి తీసుకువెళ్ళటంలో కానీ మరి మేము ముందు ఉంటామని చెప్పేసి, ఈ ఈ ర్యాంక్ అనేది మమ్మల్ని ఇంకా బాధ్యతాయుతంగా తయారు చేస్తుందని చెప్పేసి, వన్స్ అగైన్ ఈ దేశంలోనే అత్యుత్తమ పోలీస్ స్టేషన్గా ఎనిమిదవ ర్యాంక్ సాధించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ, చాలా సంతోషంగా ఉన్నది. ఈ విధంగా మేము ముందుకు పోతామని తెలియజేస్తాం.